పోలీస్ అధికారులు, సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండి మెరుగైన సేవలు అందించాలని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. vemulawada టౌన్ పోలీస్ స్టేషన్ కి అనుబంధంగా నిర్మించిన గదులను మరియు మారుమూల ప్రాంతాలకు కమ్యూనికేషన్ సేవలు అందించడానికి నాంపెల్లి గుట్ట మీద ఏర్పాటు చేసిన రిపీటర్ను ట్రైనీ ఐపీఎస్ రాహుల్ రెడ్డితో కలిసి శుక్రవారం ప్రారంభించారు. అనంతరం నాంపెల్లి గుట్ట మీద ఉన్న శ్రీలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawadaలో పోలీసు సేవలు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేందుకు మరియు పరిపాలన సౌలభ్యాన్ని పెంపొందించుకునేందుకు vemulawada పట్టణ పోలీస్ స్టేషన్ కి అనుబంధంగా నిర్మించిన స్టేషన్ గదులను ప్రారంభించడం జరిగిందని అన్నారు. అనంతరం సిబ్బందితో మాట్లాడుతూ విధి నిర్వహణలో ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ఉంటూ ప్రజలతో స్నేహపూర్వకంగా క్రమశిక్షణతో ఉండాలని సూచించారు. పోలీస్ శాఖలో విప్లవాత్మకంగా మార్పులు రావటం జరిగిందని, జిల్లాలో మారుమూల ప్రాంతాలకు పోలీస్ కమ్యూనికేషన్ సేవలు నిరంతరం అందించడానికి నాంపెల్లి గుట్ట మీద కమ్యూనికేషన్ రిపీటర్ను ఏర్పాటు చేయడం జరిగిందని, దీని వలన పోలీస్ సిబ్బంది ఎలాంటి అవాంతరాలు లేకుండా కమ్యూనికేషన్ సెట్ ద్వారా ఎక్కడి నుండి అయినా మాట్లాడవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలోని డిఎస్పీ నాగేంద్రాచారి, సిఐలు Karunakar, Srinivas, communication C I Srilatha, police అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.